రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ తొలి మేయర్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు కొంకటి లక్ష్మీనారాయణ జన్మదిన వేడుకలను శనివారం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. కొంకటి క్యాంప్ కార్యాలయంలో జరిగిన ఈ వేడుకలకు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ హాజరై పూల బుకే అందించి లక్ష్మీనారాయణకు జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. శాల్వాతో ఘనంగా సన్మానించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. సామాజిక సేవా కార్యక్రమాలతో వివిధ రాజకీయ పార్టీలలో అంచెలంచెలుగా ఎదిగి దళిత బహుజనులకు లక్ష్మీనారాయణ అండగా నిలుస్తున్నారని అన్నారు. రామగుండం కార్పొరేషన్ తొలి మేయర్గా ఆయన చేసిన అభివృద్ధిని, ప్రజలకు అందించిన సేవలను కొనియాడారు. అలాగే S C S T atrocity vigilance and monitoring committee జిల్లా కమిటీ సభ్యులు బొంకూరు మధుతో పాటు వివిధ సంఘాల నాయకులు కొంకటి లక్ష్మణ్, మైస రాజేష్, మంతిన్ లింగయ్య, కొండ్ర వెంకటేష్, ఉప్పులేటి హనుమంతు, బూడిద సమ్మయ్య, మేకల సురేష్ తదితరులు బర్త్డే సందర్భంగా కొంకటి లక్ష్మీనారాయణకు పుష్పగుచ్చాలు, శాల్వాలతో సన్మానించి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు.
ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో కేబుల్ టీవీ ఆపరేటర్గా ఈ యొక్క ప్రాంతంలో తెలుగుదేశం పార్టీలో చురుకైనటువంటి కార్యకర్తగా, నాయకునిగా ఎదిగి ఈ ప్రాంతంలో మేయర్గా అనేక దళిత బహుజనుల వర్గాలకు సేవలందించి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వారి సేవలను గుర్తించి ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా వారికి ఒక గొప్ప అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా దళిత బహుజన కుటుంబాలకు ఎక్కడ అన్యాయం జరిగినా వారికి న్యాయం చేసేటువంటి విధంగా వారు ఎలా కార్యాచరణలో పనిచేసుకుంటూ ముందుకు పోతున్నారు. వారికి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు ఇంకా అత్యున్నతమైనటువంటి స్థానాలలో ఉండేటువంటి విధంగా వారికి ఆ దేవుడు కూడా దీవించాలని.
కార్పొరేషన్ తొలి మేయర్ గారు, తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులైనటువంటి పెద్దలు గౌరవనీయులు కొంకటి లచ్చన్న గారి జన్మదినం సందర్భంగా ముందుగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు కోరికాని చంద్రన్న కూడా స్వాగతం పలుకుతూ, ఏదైతే ఈ అట్టడుగు వర్గాల నుండి ఎదిగినటువంటి కొంకటి లచ్చన్న గారు భవిష్యత్తులో కూడా మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ఆయురారోగ్యాలు ఐశ్వర్య అష్టైశ్వర్యాలు కలిగించాలని కోరుతూ.
రామగుండం ప్రథమ మేయరు, కొంకటి లక్ష్మీనారాయణ గారి యాభై రెండవ జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి ప్రత్యేకంగా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. వారు ఇంకా పదవి పొంది ప్రజాసేవలో మునుముందుకు పోవాలని, ఈ ప్రాంతానికి అనేక సేవలు అందించాలని మరి అంబేద్కర్ సంఘం వారికి పూర్తిగా సహకరిస్తూ వారి వారి జన్మదినాన్ని శుభాకాంక్షలు తెలుపుతూ.